Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు నేను చేయబోయే రెసిపీ కరాచీ హల్వా. కరాచీ హల్వాను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరాచీ హల్వాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. షుగర్, కార్న్ఫ్లోర్, మొక్కజొన్న పిండి, నెయ్యి, కాజు, బాదం ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి, ఫుడ్ కలర్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ ఏ కప్పుతో అయితే తీసుకుంటామో ఆ కప్పుతో రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మొక్కజొన్న పిండిని మొత్తాన్ని ఇలా కలిపేసేయాలి. వాటర్లో కడిగేంత వరకు ఇలా కలపాలి. కార్న్ఫ్లోర్ని ఇలా వాటర్లో మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. వన్ కప్ కార్న్ఫ్లోర్కి టూ కప్స్ షుగర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో ఆ కప్పుతో షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసిన తర్వాత రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తాన్ని కలపాలి. షుగర్ మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. తీగ పాకం వచ్చే వరకు ఇలా సిరప్ని కలుపుతూ ఉండాలి, షుగర్ సిరప్ని. ఇలా తీగ పాకం వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఇలా కలిపేసి వేసుకుంటూ ఇలా కలపాలి. కలుపుతూ కార్న్ఫ్లోర్ని వేసేసుకోవాలి. దాంట్లో మొత్తాన్ని వే వేసేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. లేకపోతే ముద్దలుగా కట్టేస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి. కలిపే కొద్దీ ఇలా చిక్కబడుతూ ఉంటుంది. హల్వా మొత్తం దగ్గర పడే వరకు ఇలా కలుపుతూ ఉండాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఇప్పుడు అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసేయాలి.
రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ ఒక టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. Orange red colour food colour వేస్తున్నాను కొద్దిగా. మొత్తం కలిసేంత మొత్తం అంతా కలిసేలా ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ రెండు టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలపాలి. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న బాదాం, కాజు ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలిపేసేయాలి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. హల్వా దగ్గర పడింది. రెండు టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మొత్తాన్ని ఇలా మళ్ళీ కలిపేసుకోవాలి. పదిహేను నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి హల్వా దగ్గర పడేంత వరకు. నాన్ స్టిక్ కడాయిలో హల్వా ప్రిపేర్ చేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. మీకు ఈజీగా రెసిపీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. పదిహేను నిమిషాలు ఇలా హల్వాని కలుపుతూ ఉండాలి. హల్వా ప పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. కరాచీ హల్వా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి. ఇప్పుడు కేక్ బౌల్లో నెయ్యి రాసి కాజు ముక్కలు వేసాను. ఇప్పుడు బౌల్లోకి హల్వా వేసేసేయాలి. ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలి. కరాచీ హల్వా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా సమానంగా బౌల్లో ఇలా ఒత్తుకోవాలి. చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. కరాచీ హల్వా చల్లబడిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి.
ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా కరాచీ హల్వా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.